నమస్తే. World War 3 update third పార్టీది analyst Parthasarathi గారి విశ్లేషణ. అనుమానించినట్లుగానే ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి చేసింది. గడిచిన శనివారం రాత్రిపూట ఇరాన్ 300 కామికాజ్ అంటే ఆత్మాహుతి డ్రోన్లు ఇజ్రాయెల్ మీదకి ప్రయోగించింది. వాటిలో ఒక్కటి కూడా ఇజ్రాయెల్లో పడకుండానే ఆకాశంలో ఉండగానే కూల్చేసింది ఐరన్ డోమ్. 2 డ్రోన్లు ఇజ్రాయెల్లోని ఎడారి ప్రాంతంలో పడ్డాయి. 110 బాలిస్టిక్ మిసైళ్లను ఇరాన్ ప్రయోగించగా 103 మిసైళ్లని ఇజ్రాయెల్ యారో అంటే యారో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూల్చివేసింది. మిగిలిన 7 బాలిస్టిక్ మిసైళ్లని బ్రిటన్, ఫ్రాన్స్, యుఎస్ యుద్ధ నౌకలు సముద్రం మీద కూల్చివేశాయి. 38 క్రూయిజ్ మిసైల్స్ని ఇరాన్ ప్రయోగించగా వాటన్నింటినీ కూడా ఇజ్రాయెల్కి సంబంధించిన ఐరన్ డోమ్ కూల్చివేసింది. జోర్డాన్ ఇజ్రాయెల్కి మద్దతుగా నిలిచి తన యొక్క జెట్ ఫైటర్స్ని పెట్రోలింగ్కి పంపించింది. జోర్డాన్ ఫైటర్స్ 2 కామికోజ్ డ్రోన్లని కూల్చివేయగా అవి ఇజ్రాయెల్ ఎడారిలో పడ్డాయి. ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి చేసే ముందు సౌదీ, యుఏఈ, కువైట్, ఒమన్ దేశాలతో చర్చలు జరిపి అమెరికన్ సైనిక బేస్లని తమ మీద దాడి చేయడానికి అనుమతి ఇవ్వొద్దని కోరింది. గల్ఫ్ దేశాలలో అమెరికన్ సైనిక బేసులు ఉన్నాయి. ఇరాన్ కోరిక మేరకు Saudi Arabia, UAE, Kuwait, Oman దేశాలు అమెరికాకి విజ్ఞప్తి చేశాయి, ఇరాన్ మీద దాడి చేయడానికి తమ దేశాలలో ఉన్న స్థావరాలను వాడవద్దు అంటూ. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో తాము న్యూట్రల్గా ఉండాలి అని నిర్ణయం తీసుకొని అమెరికాకి నో చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇక గల్ఫ్ దేశాలు భయపడ్డాయా అనే విషయానికి వస్తే పూర్తిగా కాకపోయినా భయం మాత్రం ఉంది అని చెప్పాల్సిన అవసరం ఉంది. గల్ఫ్లో హార్ముజ్ జలసంధి మీద ఇరాన్కి పట్టు ఉంది. ఎందుకంటే ఇరాన్ ప్రాదేశిక జలాలలోనే ఈ హార్ముజ్ జలసంధి ఉంది. ఇరాన్ కనుక హార్ముజ్ జలసంధిని మూసివేస్తే 40% క్రూడ్ ఆయిల్ సరఫరా ఆగిపోతుంది ప్రపంచ దేశాలకి. సౌదీ అరేబియా, కువైట్, ఒమన్ దేశాలు నష్టపోతాయి. ప్రపంచవ్యాప్తంగా ముడి చమురు ధరలు ఆకాశాన్ని తాకే అవకాశం ఉంది. సౌదీ అరేబియాకి పక్కలో బల్లెంలా యెమెన్లోని హుతీ గ్రూపుతో ఇప్పుడు శత్రుత్వం ఇష్టం లేదు. హుతీ గ్రూప్ ఇప్పటికే ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలు తిరగకుండా పట్టు సాధించింది. ఇరాన్ ప్రతిపాదనను వ్యతిరేకిస్తే హుతీ గ్రూపు సౌదీ అరేబియా మీద దాడికి దిగే అవకాశం ఉంది. హుతీ దాడుల నుంచి రక్షించేందుకు సౌదీ అరేబియా అమెరికా సహాయం కోరాల్సి ఉంటుంది. ఇది సౌదీ రాజుకు ఇష్టం లేదు. Of course Joe Biden Democratic Party అధికారంలో ఉన్నంత వరకు సౌదీ అమెరికాకు వ్యతిరేకంగానే నిర్ణయాలు తీసుకుంటుంది. ట్రంప్ గెలిస్తే మాత్రం సౌదీ రాజు అమెరికాతో కలిసి పనిచేస్తాడు. 2 దశాబ్దాలుగా ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు Arrow anti ballistic missile defence system మీద నిరంతరం పరిశోధనలు చేస్తూ అభివృద్ధి చేస్తున్నారు. గడిచిన ఇరాన్ అటాక్లో ఇరాన్ ప్రయోగించిన ఈ బాలిస్టిక్ మిసైల్స్ అన్నింటినీ కూడా కూల్చివేసింది ఈ యారోనే. ఏ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్కైనా సరే రియల్ టైం డేటా అనేది ముఖ్యమైనది. కృత్రిమ టార్గెట్ను కొట్టడం వేరు, నిజంగా శత్రు టార్గెట్ను కొట్టడం వేరు.
ఇప్పుడు ఇరాన్ చేసిన బాలిస్టిక్ క్షిపణి దాడి వలన ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలకు రియల్ టైం డేటాను రికార్డు చేసి దాన్ని విశ్లేషించి తమ ఆరో సిస్టమ్ ద్వారా ఎలా ప్రతిస్పందించింది, యారో మిసైల్ ట్రాక్ అలాగే ట్రాజెక్టరీ ఎలా ఉంది అన్నది కూడా స్పష్టంగా తెలుస్తుంది. డేటా విశ్లేషణ తరువాత మరింత మెరుగ్గా పనిచేసే విధంగా మార్పులు చేస్తారు ఈ సాఫ్ట్వేర్ని. Israel air defence system 3 అంచెలుగా ఉంటుంది. మొదటిది ఐరన్ డోమ్. ఇది అన్గైడెడ్ రాకెట్స్, ఆర్పీజీ అంటే రాకెట్ ప్రొపెల్లెడ్ గ్రానైట్స్ల నుంచి రక్షణ ఇస్తుంది. రెండవ వలయం డేవిడ్స్ స్లింగ్. ఈ పదం యూదుల బైబిల్లోని డేవిడ్ గోలియత్ నుంచి తీసుకోబడ్డది. ఈ సిస్టమ్ పరిధి 240 కిలోమీటర్లు. క్రూయిజ్ తక్కువ ఎత్తులో వచ్చేటటువంటి బాలిస్టిక్ మిసైల్స్తో పాటుగా జెట్ ఫైటర్స్ని కూల్చివేయగలదు. ఇరాన్ దాడిని ఎక్కువగా ఎదుర్కొన్నది డేవిడ్ స్లింగ్. ఇక యారో 2, యారో 3 అనేది మూడవ వలయం. ఈ సిస్టమ్ పరిధి 2400 కిలోమీటర్లు. Inter continental ballistic missile, hypersonic మిసైల్స్ని ఇది ఎదుర్కొనగలదు. హమాస్, హెజ్బుల్లా గ్రూపుల అన్గైడెడ్ రాకెట్ దాడుల వల్ల ఇజ్రాయెల్ తమ ఐరన్ డోమ్ సిస్టమ్ను నిరంతరం అభివృద్ధి చేసే అవకాశం ఇచ్చారు. ఇప్పుడు Iran David's Sling Arrow air defence సిస్టమ్ను మరింత డెవలప్ చేసే అవకాశం ఇచ్చింది. అందుకే ఇజ్రాయెల్ మిసైల్ దాడి కోసం ఎదురు చూస్తూ ఉన్నామని ప్రకటించింది. మొదట ఇజ్రాయెల్కి ఆయుధ సరఫరా ఆపేస్తామని బెదిరించిన జో బైడెన్ ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి చేస్తానని ప్రకటించగానే మాట మార్చారు. ఇజ్రాయెల్కు అమెరికా ఐరన్ క్లాడ్గా ఉంటుందని అనడమే కాదు, వెంటనే ఇరాన్కి హెచ్చరిక కూడా చేశారు, ఇజ్రాయెల్ మీద దాడి చేస్తే అమెరికా రక్షణగా ఉంటుంది అని. గడిచిన శనివారం రాత్రి ఇరాన్ దాడి చేస్తే శుక్రవారం మధ్యాహ్నానికి తన యుద్ధ నౌకల్ని రక్షణగా పంపించాడు Joe Biden. USS Dwight D Eisenhower, ఇది విమాన వాహక యుద్ధ నౌక. ఇజ్రాయెల్ సముద్ర తీరంలో మోహరించింది అమెరికా దీన్ని. యుఎస్ఎస్ ఫిలిప్పీన్ సి అనే మరో యుద్ధ నౌకని కూడా మోహరించింది. యుఎస్ఎస్ గ్రావెలీ మరియు యుఎస్ఎస్ మ్యాసోన్ అనే రెండు డిస్ట్రాయర్స్ని కూడా మోహరింపజేసింది. మరో మిసైల్ లాంచర్ వైజల్ని కూడా ఇజ్రాయెల్ తీరానికి పంపించింది. ఒక చిన్నపాటి క్యారియర్ స్ట్రైక్ గ్రూప్ను కూడా మోహరించింది. అఫ్కోర్స్ 4 న్యూక్లియర్ పవర్ సబ్మెరైన్స్ ఈ స్ట్రైక్ గ్రూప్లో ఉంటాయి. ఇది డిఫాల్ట్ కన్ఫిగరేషన్. మరోవైపు హార్ముజ్ జలసంధికి దగ్గరగా మరో క్యారియర్ స్ట్రైక్ గ్రూప్ను తరలించింది అమెరికా. అయితే ఇవి అంతర్జాతీయ సముద్ర జలాల్లో ఉన్నాయి కాబట్టి మిగతా గల్ఫ్ దేశాలు అభ్యంతరం పెట్టలేవు. ఇరాన్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్లో నాటో దేశాలు కలుగజేసుకోబోవు అని భావించిన వారికి షాక్ తగిలింది. బ్రిటన్, జర్మనీ, ఆస్ట్రేలియాలు ఇజ్రాయెల్ అమెరికాకి మద్దతు తెలపడమే కాదు, కొన్ని క్రూయిజ్ మిసైళ్లను కూడా అడ్డుకున్నాయి బ్రిటిష్ రాయల్ నావీ. సో జరగబోయే పరిణామం ఏమిటో ఇక్కడ తెలిసిపోతూ ఉన్నది. నాటో దేశాలు ఇరాన్ మీద దాడి చేసే అవకాశం ఉంటుంది.
మిగతా ప్రపంచం ఏమనుకున్నా లెక్క చేయవు. కానీ ఫ్రాన్స్ పూర్తిగా బయటపడలేదు. అలా అని నాటో కూటమికి వ్యతిరేకంగా వెళుతుంది అని అనుకోలేం. ఎందుకంటే ఇప్పటికే 1000 మంది ఫ్రాన్స్ సైనికులు, వ్యూహకర్తలు ఉక్రెయిన్లో రష్యాకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. అసలు ఇక్కడ ముస్లిం దేశమైనటువంటి జోర్డాన్ ఇజ్రాయెల్కి మద్దతుగా ఎందుకు నిలిచింది అనేది మరో అంశం. జోర్డాన్ రాజు మహమ్మద్ ప్రవక్త వారసుడు అంటారు, కానీ యూదులకు ఎందుకు సహకరిస్తున్నాడు? ఈ విషయాన్ని తరువాతి అప్డేట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక అటు ఇజ్రాయెల్ తమ వార్ రూమ్లో సమావేశమైన తర్వాత ప్రభుత్వ ప్రతిపక్ష నాయకులు ఇరాన్ దాడికి ప్రతిదాడి చేస్తాము అని ఒక ప్రకటన చేశారు. ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు. సో అది ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు? F-35S, F-16లతో ఇరాన్ ఆయుధ ఫ్యాక్టరీలు, అణు కేంద్రాల మీద దాడి చేసే అవకాశం ఉందా? ఇవన్నీ కూడా నిపుణుల యొక్క ఆలోచనలు. చూడాలి. నెక్స్ట్ అప్డేట్లో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై హింద్, జై భారత్.